ఇక పోలింగ్లో రికార్డులు బద్దలు. పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్ కలిపితే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం. ఉమ్మడి విభజిత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే అత్యధికం. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే మొత్తంగా మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం, రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఎక్కువ. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. ఇక్కడ ఈ విషయం కూడా మనం మనం అబ్జర్వ్ చేయాలి. పోలింగ్ శాతం పెరగటం అనేది ఏ పార్టీకి కలిసి వచ్చే అంశము. విశ్లేషకులు చెబుతున్న అంచనా ఏంటంటే ఈ పోలింగ్ పర్సంటేజ్ అంతా కూడా అర్బన్ ఓటర్లు, అంటే బయట ఉద్యోగాల కోసం బయటకు వెళ్ళిపోయి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత కష్టమైనా సరే పోలింగ్ రోజున చేరుకొని ఓటు వేయడం జరిగింది. వాళ్ళు వేసినటువంటి ఆ ఓటింగ్ శాతం ఏదైతే ఉందో ఈ పెరుగుదలకి కారణం. అండ్ అది ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేసిన ఓటుగా, ఓటు బ్యాంకుగా చూస్తూ ఉన్నారు. దీని వలన ప్రస్తుతం వైకాపా పరిస్థితి కుదేలయ్యే అవకాశం ఉందని చాలా వరకు ninety percentage of the surveys ఎనలిస్టులు చెప్తున్న ఒపీనియన్. ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రం వైకీపీ వైకాపా మళ్ళా అధికారంలోకి వస్తుంది. అక్కడ అరకులో బలంగా ఉన్నారు, విజయనగరంలో బలంగా ఉన్నారు, ఇట్లా కొన్ని కొన్ని ఏరియాస్లో వారు బలంగా ఉన్నారు. మొత్తానికి బొటాబొటీగా వాళ్లే వచ్చేసే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. బట్ ఈ పెరిగిన ఓటింగ్ శాతాన్ని మనం అబ్జర్వ్ చేస్తే it is a good thing. ఓవరాల్గా దేశం మొత్తం మీద చూసుకుంటే ఏపీలో పెరిగిన ఓటింగ్ శాతం ఒక ఆదర్శంగా మనం మాట్లాడవచ్చు. మొట్టమొదటిసారిగా ఓటు వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్గా వినియోగించుకున్నారు. ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఆపసోపాలు పడి గమ్యస్థానానికి చేరుకుని ఓటు వినియోగించుకున్నారు. ఇది నిజంగా ఒక ఆహ్వానించదగ్గ శుభ విషయం. సో దీని పట్ల మనం అందరం కూడా హర్షం వ్యక్తం చేయాల్సిందే. రిజల్ట్స్ అనేవి తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయం అనేది మనం తర్వాత ఎలాగూ మాట్లాడతాం. బట్ ఇది కదా కావాల్సింది. తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నప్పుడు లేకపోతే సానుకూలత ఉన్నప్పుడు ఇలా కాకుండా ప్రతిసారి కూడా ఇదే దేశవ్యాప్తంగా ఇలాంటి ఆ ఒక సరళి అనేది ఉంటే బాగుంటుంది అనేది చాలామంది చదువుకున్న వాళ్ళు, మేధావుల యొక్క ఒపీనియన్ కూడా.